ఇచ్చినప్పుడు మరి లేయా ఒక మాట అంటుంది అక్కడ ముప్పై నాలుగో వచనంలో చూస్తే, తన కుమారుడు మరి జన్మించినప్పుడు ఒక మాట అంటుంది,
ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని, హనోకు ఈసారి నా పెనిమిటితో నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును
ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును అని
అని అతని ముగ్గురు కుమారులను.
ఆ కుమారునికి లేవి అని పేరు పెట్టెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
కరెంట్ పోయింది, కరెంట్ పోయింది, లైవ్ లైవ్
ఇది పని చేయదు, లైవ్ పోదు. ఎట్లా మరి?
ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఉంది ఆల్రెడీ. రావడం నువ్వు దాన్ని కనెక్ట్ చేసుకో. అయినా కూడా రావడం లేదు. ఇన్వర్టర్ దాన్ని. దీనికే కనెక్షన్ ఉంది బోర్డు.
ఇన్వర్టర్ అది కాకుండా జనరేటర్ అదేం పని చేయవా దీనికి? మరి తెచ్చుకోకూడదా కరెంట్ పోతే? ఇన్వర్టర్కే లైట్స్ అన్ని బంద్ చేయాలి. ఫ్యాన్ ఫ్యాన్ బంద్ చేయి.
ఇంకోటి దానికి తీసి.
దేవుని బిడ్డలారా, మరి దేవుని హత్తుకొని ఉండడం వల్ల మనకు వచ్చే ఆశీర్వాదాలు ఏంటి అని మాట్లాడుకుంటున్నాం మనము. మరి దేవుని యొక్క వాక్యంలో ద్వితీయోపదేశకాండము మరి నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం ఇందాక చూసాం. బయల్పెహోరును అత్తుకున్నటువంటి వాళ్ళంతా కూడా, మరి విగ్రహాలను అత్తుకున్న వాళ్ళంతా కూడా నాశనం అయిపోయారు. దేవుని హత్తుకున్న వాళ్ళంతా కూడా సజీవులుగా నిలిచారు. మన జీవితాల్లో కూడా మరి ఈ లోక సంబంధమైన వాటిని మరి దేవుని స్థానంలో మనం వేటిని హత్తుకున్న దేవుని బిడ్డలారా మన జీవితాలకు ఆశీర్వాదం ఉండదు. మనం కేవలం దేవుని హత్తుకుంటే మన జీవితాల్లో ఆత్మీయంగాను మరి శారీరకంగాను సజీవులుగా ఉండి ఆయన నామాన్ని మనము ఘనపరుస్తాము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇంకొక విషయం మనం చూసినట్లయితే ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో యాకోబు భార్య అయినటువంటి లేయా మరి తనకు కుమారుడు జన్మించినప్పుడు, మూడవ కుమారుడు జన్మించినప్పుడు ఒక మాట అంటుంది, ఈసారి నా పెనిమిటి నన్ను హత్తుకుని ఉండును కాబట్టి ఆ కుమారునికి లేవి అని పేరు పెట్టిందంట. లేవి అంటే హత్తుకొనుట. దేవుని బిడ్డలారా, లేవి మొట్టమొదటిగా తన జీవితంలో కోపముతో మనుషులను చంపాడు. కానీ రాను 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 లేవి యొక్క జీవితం ఏ విధంగా అయిపోయిందంటే దేవుని పక్షాన నిలబడ్డారు. లేవి వంశస్థులంతా కూడా దేవుని పక్షాన నిలబడినారు, దేవుని హత్తుకొని ఉన్నారు. అందుకే వారి జీవితాలకు ఆశీర్వాదం ఏంటంటే లేవీయులకు యాజకత్వము అప్పచెప్పబడింది. నిజంగా ఇది ఆశీర్వాదం దేవుని బిడ్డలారా. దేవుని హత్తుకుని ఉన్నందుకు లేవీయులకు గొప్ప ఆశీర్వాదం, ఆయన పనిచేసేటువంటి ఆశీర్వాదం, ఆయన పరిచర్య చేసేటువంటి ఆశీర్వాదము దొరికింది. అదేవిధంగా మరి రూతు గ్రంథము మరి ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే ఓర్పా నయోమి యొక్క కోడళ్ళు ఇద్దరు, ఓర్పా రూతు. ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది తన వారి యొద్దకు. కానీ అక్కడ రాయబడింది రూతు తన అత్తను హత్తుకొనింది. రూతు తన అత్తను హత్తుకునిందంట. దేవుని బిడ్డలారా, హత్తుకొని ఒక మాట అంటుంది, అత్త నన్ను వెనక్కి వెళ్ళిపోమని నువ్వు చెప్పొద్దు, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వెక్కడ ఉంటావో నేనక్కడ ఉంటాను, నువ్వు మృతితో మృతి పొందే చోట నేను మృతి పొందుతాను, నువ్వు పాతి పెట్టబడే చోట నేను కూడా పాతి పెట్టబడతాను. ఇక్కడ ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన మాట, నీ దేవుడే నా దేవుడు. అత్త యొక్క దేవుణ్ణి రూతు హత్తుకుంది. దేవుని బిడ్డలారా, తన జీవితంలో రూతు అన్ని కోల్పోయింది. అన్ని కోల్పోయిందంటే భర్తను కోల్పోయింది, తన జీవితంలో మరి సంతానం కూడా లేదు. దేవుని బిడ్డలారా, ఒక విధవరాలుగా బ్రతుకుతా ఉంది.
ఒక గొడ్రాలుగా బ్రతుకుతా ఉంది. పది సంవత్సరాలైనా పిల్లలు కాలేదు రూతుకు. అటువంటి పరిస్థితిలో మరి రూతు ఒక నిశ్చయం చేసుకుంది, అత్త యొక్క దేవుడే తన దేవుడు అని తన అత్తని హత్తుకుంది, తన అత్త యొక్క దేవుడు అయినటువంటి యెహోవాను హత్తుకుంది. అందుకే రూతు యొక్క జీవితంలో వైధవ్యపు నిందను దేవుడు తీసివేశాడు. విధవరాలు అనే మాట కాకుండా ఆమెకు వివాహం జరిగించాడు దేవుడు. ఆ తర్వాత ఆమెకు శ్రేష్టమైనటువంటి బహుమానము, సంపూర్ణమైనటువంటి బహుమానం ఇచ్చాడు దేవుని బిడ్డలారా. అంతేకాకుండా యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఆమె పేరు లిఖించబడింది దేవుని బిడ్డలారా. ఎంత గొప్ప ధన్యతను దేవుడు అనుగ్రహించాడు. చాలా మంది జీవితాల్లో దేవుని హత్తుకొని ఉండ కుండుటను బట్టే వారి జీవితాల్లో ఆశీర్వాదం పొందలేకపోతున్నారు. చాలా మంది నాకు సంతానం లేదు, దేవుడు నాకు ఇవ్వడం లేదు, దేవుడు నాకు ఇవ్వడం లేదు అనని దేవుని మీద సనిగే వాళ్ళు ఉంటున్నారు, మరి దేవునికి దూరం అయ్యే వాళ్ళు ఉంటున్నారు. కానీ నువ్వు రూతులాగా దేవుని బిడ్డ దేవుని హత్తుకుంటే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు సంపూర్ణమైనటువంటి బహుమానం ఇస్తాడు. గొడ్రాలు అనేటువంటి నిందను నీ జీవితంలో తొలగిస్తాడు. నువ్వు అనేకులకు ఆశీర్వాద కారణంగా మారుతావు. దేవుడు దినాన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, రాజుల రెండవ గ్రంథంలో మరి ఒక వ్యక్తి గురించి వ్రాయబడి ఉంది. పదమూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో యూదా రాజు అయినటువంటి హిజ్కియా గురించి అక్కడ మరి చెప్పబడింది దేవుని బిడ్డలారా. అక్కడ మరి అంత వాక్య భాగం చదివితే ఆలస్యం అవుతుంది కాబట్టి, హిజ్కియా ఎటువంటి వాడు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు, దేవుని యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వాడు. పూర్వీకులైనటువంటి యూదా రాజులలో అతనికి సముడైన వాళ్ళు ఎవరు కూడా లేరంట. అంతటి గొప్పవాడు హిజ్కియా. అంతేకాకుండా విగ్రహాలన్నీ కూడా తన దేశంలో పగలగొట్టినాడంట హిజ్కియా. ఎంత మంచి లక్షణాలు కలిగి ఉన్నారు చూడండి. ఈ హిజ్కియా అక్కడ ఒక మాట రాయబడి ఉంది దేవుని బిడ్డలారా, దేవుణ్ణి హత్తుకొని ఉండేను అని రాయబడింది. హిజ్కియా రాజు ఎవరిని హత్తుకొని ఉన్నాడు? దేవుణ్ణి హత్తుకొని ఉన్నాడు. రాజుగా ఉన్నప్పటికీ దేవుని బిడ్డలారా, అతడు దేవుణ్ణి హత్తుకున్నందుకు అతనికి కలిగినటువంటి ఆశీర్వాదం ఏంటి అంటే యెహోవా అతనికి తోడై ఉండెను అని వ్రాయబడింది. ఒకసారి వాక్య భాగం చదువుతారా? రాజుల రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయంలో.
అతడు యెహోవా యెహోవాతో అతడు యెహోవాతో దేవుడైన
రాజుల రెండవ గ్రంథము పదమూడవ పద్దెనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
అంతటా యెహోవాతో అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో
అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుదీయ వెనుదీయక
వెనుదీయగా ఆయనను వెనుదీయగా ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ
ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను.
గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను.
కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను.
తాను వెళ్ళిన చోటునెల్లా
తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను.
అతడు జయము పొందెను.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హిజ్కియా రాజు దేవుని హత్తుకొని ఉన్నందున, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నందున యెహోవా అతనికి తోడై ఉండెను. అతడు పోయిన చోటనెల్లా అతడు జయము పొందాడంట. దేవుని బిడ్డలారా, అనేక మంది సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు, బాధలతో సతమతమైపోతూ ఉంటారు, రోగాలతో మరి ఎటు వెళ్ళాలో తోచని స్థితిలో ఉంటారు. మరి దేవుణ్ణి విడిచిపెట్టి జీవిస్తున్న వాళ్ళకు ఎక్కడ పోయినా కానీ జయం ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుని హత్తుకొని ఉన్నందుకు హిజ్కియా రాజుకు ఎక్కడ పోయినా గాని జయం కలిగిందంట. దేవుని బిడ్డ, నీ జీవితంలో సమస్యలపైన రోగాలపైన నువ్వు జయము పొందలేకపోతున్నావంటే నువ్వు దేవుణ్ణి హత్తుకొని ఉండడం లేదు. కాబట్టి నువ్వు దేవుణ్ణి హత్తుకొని ఉంటానని తీర్మానం చేసుకో. నీ జీవితంలో ఎక్కడ పోయినా నీకు ఎటువంటి కష్టం వచ్చినా సమస్య వచ్చినా దానిపైన నువ్వు జయము పొందుకుంటావని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఒక మా వాక్య భాగము మరి కొలస్సీలకు రాసినటువంటి పత్రికా అపోస్తలుడైన పౌలు గారు రెండవ అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు అక్కడంతా కూడా చదివినట్లయితే దేవుని బిడ్డలారా, శిరస్సును హత్తుకోవాలి. శిరస్సును హత్తుకుంటే మనకు ఎటువంటి ఆశీర్వాదాలు కలుగుతాయి అంటే మరి ఆ రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూస్తే శిరస్సు మూలముగా, శిరస్సు ఎవరు అంటే సంఘానికి క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు. ఆ శిరస్సును హత్తుకుంటే మనకు ఎటువంటి ఆశీర్వాదం అంటే ఆ శిరస్సు మూలముగా శరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుతున్నది.
అతుకబడినది దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందు.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన జీవితాలకు అభివృద్ధి దేని వల్ల కలుగుతుందంటే శిరస్సును హత్తుకొని ఉంటేనే మన జీవితాల్లో మనం అభివృద్ధిని చూస్తాము అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మొట్టమొదటి ఆశీర్వాదమైన హత్తుకొని ఉంటే మనము సజీవులుగా ఉంటాము.
రెండవదిగా ఆయనను హత్తుకుని ఉంటే మనకు ఎటువంటి ఆశీర్వాదం కలుగుతుంది దేవుని బిడ్డలారా? యాజకత్వపు పని మనకు అప్పచెప్పబడుతుంది. ఆయన పరిచర్య చేసే భాగ్యము లేవీలకు తగ్గినట్లుగా మనకు అప్పచెప్పబడుతుంది. అంతేకాకుండా ఆయనను హత్తుకుని ఉంటే మన జీవితాల్లో సంపూర్ణమైనటువంటి బహుమానము, ఆశీర్వాదము, మరి అందరి మన జీవితాల ద్వారా జనులందరికీ ఆశీర్వాదం కలుగుతుంది దేవుని బిడ్డలారా. అట్టి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయనను హత్తుకుని ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనం పోయిన చోట్ల నెల్లా సమస్యలన్నిటిపైన మనకు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనం విజయం పొందకుండా, ఆయనను హత్తుకొనకుండా మనకు కొన్ని ఆటంకాలు కూడా ఉన్నాయని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా. అక్కడనే మరి కొలస్సీలకు రాసినటువంటి పత్రికలోనే రెండవ అధ్యాయం పద్దెనిమిదవ పంతొమ్మిదవ వచనాల్లో చూస్తే, శిరస్సును హత్తుకొనని వాడు మీ బహుమానమును అపహరింపనీయకుడి అని వ్రాయబడి ఉంది దేవుని బిడ్డలారా. శిరస్సును హత్తుకొనని వాళ్ళు కొంతమంది ఉన్నారంట. వాళ్ళు ఎటువంటి వాళ్ళే అంటే అతి వినయాసక్తులంట, చాలా వినయంగా ఉంటారంట. ఆ తర్వాత దేవదూత ఆరాధన యందు ఇచ్చ కలిగి ఉంటారంట. దేవదూత ఆరాధన అంటే వారి హృదయాల విగ్రహాలు నిలుపుకున్న వాళ్ళు. అంతేకాకుండా వారు చూసిన దాన్ని బట్టి ఏం చెప్పుకుంటారంట, వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారంట. శరీర సంబంధమైనటువంటి మనసు కలిగి ఉంటారంట. ఆ శరీర సంబంధమైన మనసును బట్టి వాళ్ళు ఉప్పొంగుతూ ఉంటారంట దేవుని బిడ్డలారా. ఇటువంటి వాళ్ళు మనము శిరస్సును హత్తుకొనకుండా మన బహుమానమును అపహరిస్తారంట, దొంగిలిస్తారంట. దేవుని బిడ్డ జాగ్రత్తగా ఉండాలి. ఎంత దినాల్లో ఉంటున్నామో మనము దేవుని హత్తుకొనకుండా, దేవుని హత్తుకుంటే మనకు బహుమానం, దేవుని హత్తుకొనకుండా మన బహుమానాన్ని దొంగిలించే వాళ్ళు ఉన్నారంట. కాబట్టి ఈ దినాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. మనకు దేవుడు ఒక బహుమానం ఉంచి పెట్టాడు. ఆయనను హత్తుకుంటే మనకు ఆ బహుమానం లభిస్తుంది. కాబట్టి ఆ బహుమానం కోసం మనం పరిగెత్తాలి. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అదేవిధంగా మరి సమూయేలు మొదటి గ్రంథంలో ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆ ముందు వాక్య భాగాల్లో అన్నిట్లో చూస్తే దేవుని బిడ్డలారా, సౌలు రాజు దావీదు మరి దావీదును తరుముతూ ఉన్నాడు. తరుముతూ ఉంటే మరి జీపు అరణ్యంలో దావీదు ఉన్నాడని విని సౌలు మరి జీపు అరణ్యానికి రావడం జరుగుతుంది. ఆ వాక్య భాగాలు అన్నిట్లో చూస్తే సౌలు మరి దావీదుకు దొరుకుతాడు. అయినా గాని అభిషేకించబడినటువంటి సౌలును సౌలుకు ఎటువంటి హాని చేయకుండా అతని తల దగ్గర ఉన్నటువంటి బుడ్డి మరి అవన్నీ కూడా తీసుకుంటాడు. కొన్ని వస్తువులు దావీదు తీసుకుని సౌలుతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి చదువుకుందాం.
రాజా, నా ఏలినవాడా,
రాజా, నా ఏళ్ళవాడా,
నీ దాసుని మాటలు వినుము.
నీ దాసుని మాటలు వినుము, నా మీద పడవలనని
నా మీద పడవలెనని యెహోవా నిన్ను ప్రేరేపించిన యెడల
యెహోవా నిన్ను ప్రేరేపించిన ఎడల
నైవేద్యము చేసి
నైవేద్యము చేసి
ఆయన శాంత శాంతిపరచవచ్చు.
ఆయనను శాంతిపరచవచ్చును.
అయితే నరులైన వారు వారైనను
అయితే నరులు అయిన వారు ఎవరైనాను నరులు ఎవరైనాను నిన్ను ప్రేరేపించిన ఎడల వారు యెహోవా దృష్టికి శాపగ్రస్తులగుదురు.
నరులు ఎవరైనను నిన్ను ప్రేరేపించిన యెడల వారు యెహోవా దృష్టికి శాపగ్రస్తులగుదురు. వారు నీవు ద్వేషమును విడిచి
వారు నీవు దేశమును విడిచి
అన్య దేవతలను పూజించుమని
అన్య దేవతలను పూజించుమని నాతో చెప్పి
నాతో చెప్పి యెహోవా స్వా స్వాస్థ్యమునకు
యెహోవా స్వాస్థ్యమును హత్తుకొనకుండా నన్ను వెలివేయుచున్నారు.
హత్తుకొనకుండా నన్ను వెలివేయుచున్నారు.
దావీదు అంటున్నాడండి ఇక్కడ, దావీదు భక్తుడు, సౌలు రాజా, ఒకవేళ నన్ను తరుముతూ ఉన్నావు నువ్వు, ఒకవేళ యెహోవా నిన్ను ప్రేరేపిస్తే ఆయనకు నైవేద్యం చేసి ఆయనను శాంతిపరచవచ్చు. కానీ మనుష్యులు ఎవరైనా నిన్ను ప్రేరేపిస్తూ ఉంటే నన్ను తరమమని వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు యెహోవా దృష్టికి. వాళ్ళు అంటున్నారంట, ఈ విధంగా ఎవరైనా ప్రే ప్రేరేపించే వాళ్ళు ఏమంటున్నారంట దావీదుతో, నీ దేశమును విడిచి నీవు అన్య దేవతలను పూజ చేయి, యెహోవా స్వాస్థ్యమును హత్తుకొనకుండా దావీదును వెలివేస్తున్నారంట. ఆ ముందు వాక్య భాగంలో ఒకసారి చదువుదాం, పంతొమ్మిది ఇరవై వచనంలో, ఇరవై ఆరవ అధ్యాయము.
నా దేశమునకు దూరంగాను
నా దేశమును నా దేశమునకు దూరముగాను
యెహోవా సన్నిధికి ఎడముగాను
యెహోవా సన్నిధికి ఎడముగాను
నేను మరణము నొందకపోదును గాక.
నేను మరణము నొందకపోదునుగాక. అంటే వీళ్ళు దావీదును మరి తరుముతున్న వాళ్ళు, దావీదును వెలివేసే వాళ్ళు ఏ విధంగా వెలివేస్తున్నారంట, యెహో యెహోవా స్వాస్థ్యమును హత్తుకొనకుండా చేస్తున్నారంట. దేవుని బిడ్డలారా, యెహోవా సన్నిధికి ఎడము చేస్తున్నారంట, దూరం చేస్తూ ఉన్నారంట. దేవుని యొక్క సన్నిధికి దావీదు అంటున్నాడు, దేవుని సన్నిధికి నేను ఎడము కాకుండా కాకుండా నేను మరణం నొందకుండా ఉందును గాక అంటున్నాడు. నా దేశాన్ని విడిచిపెట్టి నేను అరణ్యాలు పట్టుకొని తిరుగుతున్నాను సౌలు రాజా. వాళ్ళు దేవుని యొక్క స్వాస్థ్యం పొందకుండా అడ్డగిస్తా ఉన్నారు, నిన్ను ప్రేరేపిస్తా ఉన్నారు, నన్ను తరిమేటట్టు చేస్తున్నారు, నేను దేవుని సన్నిధికి దూరమయ్యేటట్టు చేస్తున్నారు, నా దేశాన్ని విడిచిపెట్టేటట్టు చేస్తున్నారు. నేను నా దేశాన్ని దేవుని సన్నిధిని విడిచిపెట్టి దూరము కాకుండా దూరమై నేను మరణము కాకుందును గాక అని దావీదు అంటున్నాడు. నిజంగా దేవుని యొక్క స్వాస్థ్యం పొందకుండా మనల్ని ఎవరైనా అడ్డగిస్తూ ఉన్నారేమో దేవుని బిడ్డలారా. దేవుని యొక్క స్వాస్థ్యమును హత్తుకొని ఉండకుండా దేవుణ్ణి హత్తుకొని ఉండకుండా మనల్ని అడ్డగిస్తూ ఉన్నారేమో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దినాన దేవుడు సెలవిస్తున్నాడు, మనుషులను హత్తుకుంటే మనకి ఎటువంటి ప్రయోజనం లేదు దేవుని బిడ్డలారా. మన బంధువులను హత్తుకుంటే ఎటువంటి ప్రయోజనం లేదు, స్నేహితులను హత్తుకుంటే ఎటువంటి ప్రయోజనం లేదు. దేవుణ్ణి హత్తుకుంటే మన జీవితాల్లో ప్రయోజనం కలుగుతుంది అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒకసారి మోకరించి తీర్మానం చేసుకోండి. ఇంతవరకు దేన్ని హత్తుకొని ఉండి మీరు ఆశీర్వాదం పొందలేక ఉంటున్నారేమో, లోకంలో ఉన్న వాటిని హత్తుకొని ఆశీర్వాదం పొందలేకపోతున్నారేమో. దేవుని బిడ్డలారా, ఈ మరి ఈ దినాన తీర్మానం చేసుకోండి. అందరూ మోకరించినట్టయితే ప్రార్థన చేసుకుందాం. తీర్మానం చేసుకోండి. అయ్యా, నేను నిన్ను హత్తుకొనకుండా లోకంలో ఉన్న వాటిని హత్తుకున్నాను ప్రభా, ఇంతకాలము మనుషులను హత్తుకున్నానయ్యా, బంధువులను, ప్రియులను, రక్త సంబంధికులను హత్తుకున్నాను, ఉద్యోగాన్ని హత్తుకున్నాను, ఆస్తిని సంపదను హత్తుకున్నాను. అయ్యా, మా ఆయుష్కు, మా దీర్ఘాయుష్కు, మా ప్రాణానికి నీవే మూలము నాయన. నిన్ను హత్తుకొని జీవిస్తానయ్యా ఇక ముందు. నిన్ను హత్తుకొని నేను ఆశీర్వదించబడతాను ప్రభువా. నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడిన తండ్రి నీకు స్తోత్రం నాయన. నిన్ను నేను హత్తుకుంటే ఆత్మీయంగా నేను జీవంతో ఉంటానయ్యా. నిన్ను హత్తుకుంటే నాకు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు నాయన, సంపూర్ణమైన బహుమానం ఇచ్చే దేవుడు నాయన. రూతు జీవితంలో ఇచ్చినటువంటి ఆశీర్వాదం, లేవీల జీవితంలో ఇచ్చినటువంటి ఆశీర్వాదం నేను పొందుకోవాలి నాయన. అట్టి ఆశీర్వాదం నాకు దయచే ప్రభు అని తీర్మానం చేసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని దేవుని బిడ్డలారా, ఆయన శాసనాలను హత్తుకుని ఉందాం, మంచిదాన్ని ఆయన వాక్యమును హత్తుకుని ఉందాం, దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుని బిడ్డలారా, రాజైన హిజ్కియా ఆయనను హత్తుకుని ఉన్నందుకు అతని జీవితంలో తోడుగా ఉండి అతడు పోయిన చోటనెల్లా అతనికి జయం అనుగ్రహించిన దేవుడు మన జీవితాల్లో కూడా జయం అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డ, దేనిపైన నువ్వు విజయం పొందుకోలేకపోతున్నావేమో, సమస్యల పైన, రోగం పైన విజయం పొందుకోలేకపోతున్నావేమో, నువ్వు దేవుని హత్తుకుని ఉంటే నీకు తప్పకుండా దేవుడు విజయం ఇస్తాడు. దేవుని దేవుని హత్తుకొనకుండా, శిరస్సును హత్తుకొనకుండా ఉన్నవాళ్ళు మరి నీ యొక్క బహుమానాన్ని అపహరిస్తున్నారేమో. దేవుని యొక్క స్వాస్థ్యమును హత్తుకొనకుండా నీకు వచ్చే ఆశీర్వాదాన్ని పోగొడుతున్న వాళ్ళు ఉన్నారేమో. దేవుని బిడ్డ, ఈ దినం తీర్మానం చేసుకో, అయ్యా నేను నిన్ను హత్తుకుంటాను, నీ స్వాస్థ్యమును హత్తుకుంటాను, అయ్యా శిరస్సైన నిన్ను హత్తుకుంటాను ప్రభువా, నా జీవితంలో అభివృద్ధిని కలగచే ప్రభువా. నా జీవితంలో ఎటువంటి అభివృద్ధి లేదు నాయన, ఎటువంటి మేలు లేదు నాయన. ఇప్పటి నుంచి నీ శాసనాలను నిన్ను హత్తుకొని నేను అభివృద్ధి పొందాలని తీర్మానం చేసుకుంటున్నానయ్యా. నువ్వు నాకు అభివృద్ధి కలగజేస్తావని నమ్ముతున్నాను ప్రభు. ప్రభు సన్నిధిలో ఒకసారి తీర్మానం చేసుకోండి. మరి వాక్య భాగం ఫలించినట్లుగా మరి ప్రేరేపించబడిన వాళ్ళు, సేవకులు ఎవరైనా ప్రార్థన చేస్తారు.
నీ నామమునకు వందనాలునైనా. ఈ రాత్రి కాలములోనే సమయమందరైనా సన్నిధానంలోనే సమయమునైనా ఈ లైవ్ కూడికలో పాల్గొనడానికి ఇచ్చిన కృపను బట్టి దేవానికి వందనాలు స్తోత్రములైనా. అవున సమయం అందరమునైనా అయా నీ సన్నిధానంలోనే నీ దైవజనులు చెప్పిన మాటలను బట్టి దేవానికి వందనాలైనా. అవున వాక్యము ద్వారా ఇక్కడ మా అందరితో మాట్లాడే విధానం బట్టి దేవానికి స్తోత్రమైన. అయా మేమందరము కూడా నిన్ను హత్తుకొని నీ వాక్యాన్ని నీ శాసనాలను హత్తుకొని జీవించేవారంటే కృపను దయచేయనా. అయా మరి నేను నీ వాక్యం మేము ఆసక్తి గల వారు ఉండి నైనా అయ్యా నీ నామ స్మరణ చేసేవారికి కృపను దయచేయనా. మరి అలాగేనైనా యూదారాజు హిజ్కియానైనా ఎలా నిన్ను హత్తుకున్నాడు నైనా అతనికి నువ్వు అతడు వెళ్ళిన చోటు వల్ల అతనికి విజయమును అనుగ్రహించి అతనికి జయము అనుగ్రహిస్తున్న దేవుడు నైనా. అవి మేము కూడా నిన్ను హత్తుకుని జీవించిన ఈ లోకాన్ని పాపాన్ని శాపాన్ని జయించే కృపను దయచేయనా. అయ్యా నీ ఆత్మ కార్యములు జరిగించిన అయా శిరసైన క్రీస్తు నువ్వే కదనైనా సరే అయా శిరసైన క్రీస్తు నిన్ను హత్తుకుని జీవించే కృపను దయచేయనా. అయా కృపలో జ్ఞాపకం చేసుకునైనా సరే మేము మేమందరం నైనా సంఘాన్ని సేవకులైనా సరే అయా నీ ప్రేమను నైనా సరే నిన్ను హత్తుకుని జీవించేవారిని కృపను దయచేయనా. ఎక్కడైనా ప్రతి ఒక్క బిడ్డతోనైనా సరే లైవ్ ప్రోగ్రాం జరుగుతున్నా సరే వివిధ గ్రామాల్లో ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడిన విధానం బట్టి దేవానికి స్తోత్రం. ఆ యొక్క వాక్యాన్ని మా హృదయంలో నీరు కట్టి ఫలింపజేసి మేము పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి హృదయాలు మరి ఒకసారి బలహీనతలు సరి చేసుకుని హృదయాన్ని పరిశీలన చేసుకుని ప్రభు యొక్క భోజనంలో మరి పాల్గొని తర్వాత విజ్ఞాపన ప్రార్థన చేసుకుని మరి కూడికను ముగించుకుందాం. అందరికీ వందనాలు.